Audio Jungle. Audio Jungle.
అండి, స్టూడెంట్స్కి, అలాగే కాలేజు యాజమాన్యాలకి, అలాగే పేరెంట్స్, మనకి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, ప్రభుత్వం నుంచి మనకి జీఓఎంఎస్ ఎయిటీ సెవెన్ మనకి ఒక రిలీజ్ అవ్వడం జరిగింది. ఇందులో భాగంగా అందరూ కాలేజ్ యజమానులు మీ అందరికీ తెలుసు, ఫీజు రీయింబర్స్మెంట్ అనేది గవర్నమెంట్ నుంచి కూడా గవర్నమెంట్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా అండి, ఎక్కడ కూడా ఏ స్టూడెంట్ కూడా ఫీజు ఈ ఇష్యూ వల్ల ఎక్కడ కూడా అడ్మిషన్ టికెట్ కానీ లేకపోతే ఎగ్జామ్ రాయడానికి కానీ ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకూడదు అని గవర్నమెంట్ నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఫీజు ఎలా పేమెంట్ చేస్తున్నాము, గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చే మనకి సిక్స్టీ పర్సెంట్ కాంపోనెంట్ ఏముందో దాంతో అనుసంధానంగా మనకు అందరికీ కూడా పేమెంట్ అనేది మనం అదర్ దాన్ ఎస్సీ క్యాండిడేట్స్కి తప్ప మిగతా వాళ్ళందరికీ మనం కాలేజెస్కి రిలీజ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా దీంతో భాగంగా స్టూడెంట్స్ ఎస్సీస్ ఎవరున్నారో, ఎస్సీ స్టూడెంట్స్ ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా అకౌంట్కి మన డీడీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి అకౌంట్స్ కలెక్ట్ చేస్తూ వాళ్ళందరికీ టైం టు టైం రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏంటి అంటే కాలేజ్ యజమానులకి మనం అప్పీల్ చేయడం ఏంటి అంటే, ఎక్కడ కూడా ఫీజు ఇష్యూ వల్ల మన అడ్మిషన్ టికెట్స్ కానీ ప్రాక్టికల్ ఎగ్జామ్స్కి అటెండ్ అవ్వకుండా చేయడం కానీ ఇట్లాంటివి ఎక్కడ కూడా చేయకూడదు. And if there is any such thing మనకి స్టూడెంట్స్ కూడా నోటీస్ తీసుకొస్తే అక్కడ కూడా కన్సర్న్ కాలేజెస్తో కూడా మనం మాట్లాడి will ensure that there is no such issue. Colleges కూడా ఎన్షూర్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఇట్లాంటి మనకి ఇష్యూ ఏమైనా రైజ్ అయితే అందరినీ కొంచెం మళ్ళీ మళ్ళీ సీరియస్ సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్తున్నానండి. Thank you అండి.